మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ Bukka Mahesh Babu గారు. సార్తో మాట్లాడి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఒక మనిషి యొక్క లివర్ పాడైంది అని మనం ఎలా గుర్తించాలి, లక్షణాలు ఎలా కనిపిస్తాయి, అలాగే లివర్ ఎందుకు పాడవుతుంది? ఈ మధ్య చాలా మందిలో ఈ ప్రాబ్లం కూడా చూస్తున్నాం కదా సార్.
సో ఇక్కడ మనకి ఏంటి అంటే చాలా వరకు పేషెంట్ల రిపోర్ట్స్ చూసుకున్నట్లయితే, అల్ట్రాసౌండ్ రిపోర్ట్ చూసినట్లయితే మనకు ఫ్యాటీ లివర్ అనేది ఈ మధ్యకాలంలో కనిపిస్తుంది.
అవును
అంటే లివర్ సెల్స్లలో ఫ్యాట్ అనేది రావడం అంటే సెల్స్ యొక్క ఒక రకమైన వాటి యొక్క న్యాచురల్గా ఉండేటటువంటి అవస్థను కోల్పోతున్నట్టే లెక్క. అది grade one, grade two, grade three ఇట్లా వెళ్ళిపోతూ ఉన్నట్లయితే లివర్ తన యొక్క సహజ సిద్ధమైనటువంటి ఆ వాటి రసాలను ఉత్పత్తి చేసే, జీర్ణరసాలను ఉత్పత్తి చేసేటటువంటి ఒక నేచురల్ వే ఆఫ్ దాని యొక్క కెపాసిటీని కోల్పోతున్నట్టు లెక్క వాస్తవం చెప్పాలంటే.
అవును అవును
సో ఈ రోజులలో ఏమిటి అంటే ప్రధానంగా జంక్ ఫుడ్, ముఖ్యంగా శీతల పానీయాలు తీసుకోవడము, తర్వాత వేలాపాల లేకుండా చాలా ఆ, వేలాపాల లేకుండా ఆహార పదార్థాలు తీసుకోవడము, తర్వాత బాగా ఫ్యాట్ కంటెంట్ ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం, బీర్లు, శీతల పానీయాలు ముఖ్యంగా చల్లని బీర్ తీసుకోవడం, ఇట్లాంటి లిక్కర్ బాగా తీసుకోవడం, తర్వాత బాగా వేపుళ్ళు డీప్ ఫ్రై తీసుకోవడం, ఇట్లాంటి వాటి వల్ల శరీరంలో ఏమవుతుందంటే లివరు తన యొక్క తనకు ఉండేటటువంటి న్యాచురల్ కెపాసిటీని కోల్పోతూ ఫ్యాటీ లివర్ కింద కన్వర్ట్ అవుతుంది.
అవును
సో ఇక్కడ లివర్ పైన లోడ్ పెరిగినప్పుడు జరిగేది ఏంటంటే, ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉండేటటువంటి ఒక దీర్ఘకాలికమైన జబ్బే చెప్పుకోవాలి. సో ఆ ఆయుర్వేదంలో కూడా ఈ లివర్ జబ్బుల గురించి ఆ యకృత్ ప్లీహ వ్యాధుల కింద చెప్పడం జరిగింది. అంటే ప్యాంక్రియాస్ పైన వాపు రావడం కానీ, లివర్ పైన వాపు రావడం కానీ అంశాలను కూడా చాలా చక్కగా డీటెయిల్గా చెప్పడం కూడా జరిగింది. ఈ ఈ వ్యాధులు ఈ వ్యాధులకు మంచి వైద్యం కూడా ఆయుర్వేద వైద్యంలోనే ఉంది, ఎక్కడా లేదు, మనందరికీ తెలుసు. లివర్ జబ్బులు వచ్చినాయంటే ప్రతి వాళ్ళు కూడా ఆయుర్వేద వైద్యమే వెతుకుంటారు. ఇప్పటికి కూడా మనకు అది ఆ పరిస్థితులు ఉన్నాయి. సో ఈ లివర్ వ్యాధి ఎట్లా కనిపిస్తుంది మనకు? ముఖ్యంగా ఆకలి మందగించడం ప్రధానమైన లక్షణం ఏంటంటే ఆకలి మందగించడం, నీరసంగా ఉండడం, కాళ్ళపైన వాపులు రావడం, ఉబ్బులు అంటారు, ఉబ్బులు అంటే కాళ్ళపైన ఉబ్బులు రావడం, ఈ మూడు, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గడం, ఇట్లాంటివన్నీ మనకు ప్రధానంగా కనిపిస్తాయి. ఎప్పుడైతే ఆకలి మందగిస్తుందో, కాళ్ళపైన ఉబ్బులు వస్తాయో, కళ్ళు పచ్చగా ఉండి తర్వాత బిలిరుబిన్ లెవెల్ ఎప్పుడైతే పెరుగుతుందో, ఇట్లాంటి వ్యా ఇట్లాంటి లక్షణాలను బట్టి పూర్వం ఉండే రోజులలో ముసలి వాళ్ళు ప్రధానంగా ఆకలి మందగించింది, పిల్లలు తినలేకపోతున్నారు, పొట్ట ఉబ్బరంగా ఉంది, కాళ్ళపైన ఉబ్బులు వచ్చాయి, నీరసంగా ఉంది అంటే వెంటనే వీడికి ఏదో లివర్ వాచింది అనే నిర్ణయానికి వచ్చేటటువంటి వాళ్ళు.
అవును
సో ఇట్లాంటి ఇట్లాంటి లక్షణాలు కనిపించిన వెంటనే ఆయుర్వేద వైద్యం దగ్గరకు వెళ్ళి తీసుకుని వెళ్ళి వైద్య చికిత్స చేసేవాళ్ళు. సో ముఖ్యంగా ఇట్లాంటి లక్షణాలు ఎవరికైతే కనిపిస్తాయో వెంటనే అల్ట్రాసౌండ్ అబ్డమిన్ చేయించుకోవాలి. తర్వాత సీరం బిలిరుబిన్ లెవెల్ చూసుకోవాలి, ఆల్కలీన్ ఫాస్ఫేట్స్ ఏమైనా పెరిగినాయని చూసుకోవాలి. తర్వాత ఎందుకు అనేది మనం కారణాన్ని విశ్లేషించుకున్నట్లయితే ఆయుర్వేద వైద్యాన్ని అద్భుతంగా పొందొచ్చు. ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే ఆయుర్వేద వైద్యం ద్వారా చికిత్స చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి ఆస్కారం ఉంది. ఫ్యాటీ లివర్ కూడా ఆయుర్వేద వైద్యంలో చక్కని చికిత్సలు ఉన్నాయి.
అయితే జనరల్ గా సార్ నార్మల్ గా నాన్ వెజ్ ఎక్కువ తీసుకున్నా డ్రింక్ ఎక్కువ చేసినా కానీ పాడవుద్ది అంటారు, పడుతుంది అంటారు.
లివర్ పైన లోడ్ పడుతూ ఉంటుంది కాబట్టి అది మనకు యా నాన్ వెజ్ కూడా.
సో నాన్ వెజ్ కి కూడా ఎఫెక్ట్ పడుతుంది అంటారా?
సో ప్రధానంగా ఏమిటంటే ఏది తీసుకున్నా కూడా అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్లు ఎక్కువ మోతాదులో, అంటే మనం ప్రధానంగా ఆల్కహాల్ కూడా ఎక్కువ మొత్తంలో తీసుకుంటే కూడా మనం ఒక రెండు పెగ్గుల కన్నా ఎక్కువ తీసుకున్నట్లయితే కూడా లివర్ అందులో ఉన్న టాక్సిన్స్ ను పూర్తిగా పరిశుభ్రపరచాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి లివర్ ఎక్కువ పాత్ర పోషిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మందు తాగే వాళ్లకు ముఖ్యంగా ఈ లివర్ పాడయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది అన్నట్లు. సో కాబట్టి ఇక్కడ లివర్ను మనం అదుపులో పెట్టుకోవడానికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. ఫిలాంథస్ నిరులి, నేల ఉసిరి అనేటటువంటి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు అది ఒక వీడ్ లాగా ఎక్కడంటే అక్కడ పొలాలలో పెరుగుతూ ఉంటుంది. ఇటు ఇటీవల కాలంలో ముఖ్యంగా పెస్టిసైడ్స్ యూజ్ చేయడం వల్ల ఆ మొక్క కనిపించట్లేదు.
అవును.
కానీ ఆ ఫిలాంథస్ నిరులి, నేల ఉసిరి ఆ ఎక్కడైనా సరే మనం గమనించినట్లయితే వాటిని తీసుకొచ్చుకొని తెచ్చుకొని ఎండబెట్టేసి వాటిని పౌడర్ చేసుకొని కనుక ఒక గాజు బాటిల్లో భద్రపరుచుకున్నట్లయితే కేవలము మూడు నుంచి నాలుగు డోసులు వన్ టీ స్పూన్ ఒక గ్లాస్ నీళ్ళలో వేసి బాగా మరగ కాచి రెగ్యులర్గా తీసుకున్నట్లయితే ఆ లివర్ పైన ఉండేటటువంటి ఒత్తిడి అద్భుతంగా తగ్గించుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇట్లాంటి లివర్ జబ్బులలో ముఖ్యంగా మనకు ఆకలి మందగిస్తే ఆకలి ఇంప్రూవ్ చేసుకోవడానికి ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. తర్వాత వాపు తగ్గడానికి పునర్నవ గలిజేరు అంటారు, పునర్నవ కషాయం పెట్టుకొని తాగినట్లయితే కూడా అద్భుతంగా వాపు తగ్గించుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. నీరసాన్ని తగ్గించుకోవడానికి అశ్వగంధ బాగా పనిచేస్తుంది. తర్వాత జనరల్ విటమిన్ లాగా శతావరి అనేటటువంటి అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనమందరం అనుకున్నట్టుగా చేదుగా ఏమీ ఉండవు. ఆయుర్వేద ఔషధాలు కూడా ఇటీవల కాలంలో ఎక్స్ట్రాక్షన్ రూపంలో వస్తున్నాయి కాబట్టి చాలా మనకు తేలిగ్గా, అంటే మనకు ఎలాంటి రుచి లేకుండా, సో అంటే ఏ రకమైనటువంటి ఓడర్ లేకుండా, అంటే ఎలాంటి వాసనలు రాకుండా ఒక సురక్షితమైనటువంటి వేగంగా తీక్షణంగా పనిచేసే ఆయుర్వేద ఔషధాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యను గృహ వైద్యంగా ఫిలాంథస్ నీరులు తీసుకుంటూ ఇందాక చెప్పినటువంటి ఆయుర్వేద ఔషధాలు వాడుకుంటూ ఆయుర్వేద వైద్యుని సంప్రదించినట్లయితే, అంటే ఇప్పుడు రోడ్డు పాటించవలసిన అవసరం ఏం లేదు.
సో రోజు పాటించాలి అంటారా సార్?
రోగం వచ్చినప్పుడు రోగానికి సంబంధించినటువంటి విధి విధానాన్ని పాటించి రోగం తగ్గించుకున్న తర్వాత పథ్యానికి పైపథ్యం అంటారు.
అవును.
పైపథ్యం అంటే కొంచెం కేర్ తీసుకున్నట్లయితే లోడ్ అనేటటువంటిది ఆర్గాన్స్ పైన లేకుండా అద్భుతంగా మనకు ఆ రోగం రాకుండా నివారించుకునే వీలుంటుంది.
ఉసిరి వాటర్ చెప్పారు కదా సార్, అది బాయిల్ చేసుకొని తాగాలని. అది ఎన్నిసార్లు తాగాలి అంటారు?
అంటే ఉసిరి వాటర్ కాదమ్మా. సో ఇందాక చెప్పింది ఫిలాంథస్ నీరులి, నేల ఉసిరి.
ఆహా, ఉసిరి ఎండబెట్టే
నేల ఉసిరి నేల ఉసిరి అంటే ఎందుకన్నారు అంటే నే ఉసిరికాయలు పెద్దగా ఉంటాయి, చిన్న చిన్న ఉసిరికాయల మాదిరిగా ఆ వాటి యొక్క ఆ చెట్టు యొక్క ఆ యొక్క ప్లాంట్ యొక్క విత్తనాలు అలా కనిపిస్తాయి కాబట్టి కాయలు అలా కనిపిస్తాయి, నేల ఉసిరి అన్నారు.
ఉసిరికాయలు, అవును.
అంటే నేలపైన కనిపించి ఉసిరి లాంటి మొక్క అని అర్థం.
మొక్క
అర్థమవుతుందా? దాన్ని ఏమిటి అంటే రూట్స్తో సహా ఆ చెట్టును తీసుకొచ్చి ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని ఎండిన తర్వాత పౌడర్ చేసుకుని ఇంట్లో ఉంచుకున్నట్లయితే అది లివర్ జబ్బులలో అద్భుతంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
చెరకుని కాలం నాటి నుంచి ఇప్పటిదాకా ఇంకా చెప్పాలంటే కొన్ని ఔషధ కంపెనీలు దేశంలో అద్భుతమైనటువంటి బ్రాండ్ అనేటటువంటి లివర్ జబ్బులకు ఆయుర్వేద వైద్యమే అద్భుతంగా పనిచేస్తుంది చెప్పే వాటిల్లో కూడా ఫిలాంథస్ నెరులి ఉంటుంది.
Yes, right sir, thank you.